నేండు హనుమంతరావు మహారాజ్‌నా పుణ్యతిథి వాతురూర్కును, నేండు వేదికతగా మంతెరూర్కును, మావూర్ భగవంతరావు పటేల్కున్, ఆనే జంగో లింగో గణ సంస్థ అధ్యక్షుడు రఘునాథ్ సాబున్, మావూర్ మాజీ అధ్యక్ష అనక దేవేంద్రరావు సాబున్, ఆనికే మంచనగ మంతురూర్కు సమ్దిర్కునే పొరల్ పొరల్ ముడిసి సమ్దిర్కునే కోటి కోటి పూరా ఆశీర్వాద్. ఆనికే మున్నే ఉత్తా మావ జంగుబాయి అని మున్నే ఉత్తూర్ మావూర్ దాదలి సమ్దిర్కునే నాకు కోటి కోటి జై సేవ. మావోర్ గోండి ధర్మ గురు ఓనిందల్ మాకున్ ఇది మావా గోండి ధర్మత సరి పుడతా అని మాకు బే బాబా మా ఫస్ట్ జన్మగురు. బే బాబా జన్మగురు ఆంది, ఊరిందల్ మాకున్ సద్గురు, మాకున్ సరి తోవల్ గురు, సద్గురు ఆందుర్. అని బే బాబా మాకు జన్మ సీతే, జన్మ సీత కాడికి నేండు నాకు ఇది ఆశీర్వాద్ బే బాబానా అని నా జన్మగురు. అని నేండికే మంచనగ మంతరు పెద్దలకు, నేతలి గురాంది, గురురని పేర్కాంది. ఊరుకు గురు వేవల్ సరి మీద బతలితే కొడికే మాయవ. నేండు గురున పుణ్యతిథి మత కాబట్టి నా నేండు హక్కే మహకే పిరువాసరికి మంత బతి నన్న నేండు వాతోన్. బారి నేండు గురున దర్శన ఆయ నేండు. నేండు ఓన పుణ్యతిథి కాబట్టి నేండు పుణ్యతిథి నేండు ఓన మాకు నేండు పేరున ఆశీర్వాదం. నిమ్మటి పేర్కాంది కాబట్టి నన్న నేండు ఓన పుణ్యతిథిగా పూజ కీక ఇంజకే నన్న వాతోన్ అని మీవా రన్న శబ్దం పుట్టన ఇంజకే గురున దర్శన్ నేండు ఇచ్చిర సమ్దిర్ ఆశీర్వాద్ పాజే అని నాకు గురున ఆశీర్వాద్ వెల్లె మంత. బారితే గురున ఆశీర్వాద్ జంగో లింగున దీక్షతగా దీక్ష ధారంతే నేండు బచరో హజారో లోకుర్న నేండు మాకు ఆశీర్వాద్ మంత. ఊరు పేన్కాందిర్ అని పూస్ మహనా వానేకే నామం ఓన హనుమంత మహారాజ్‌న నేండు నామ్ ఇన్వలు అఖండ భారత్‌నగా మావా తెలంగాణ రోపోకి నేండు ఓన జ్యోతి ఇన్వలు ప్రగటే మంత. బదల అమృత్‌న వాచాందు. మాకు ఉపదేశ్ సీతోర్ కాబట్టి ఓన ఆరతి మాట బాన్ కీతట అను జంగో లింగుని జంగమాటు సిత్తోనే పుణ్య సరి వేస్తా నేండు గురు వేస్తా సరి నేండు గోండి ధర్మ జంగో లింగో ఆందిర్ కాబట్టి ఊరు బే బాబలి ఆందిర్. అదే లాసి మాకు మార్గ తోహ్తోర్ హనుమంతరావు మహారాజ్. ఓన విచార్తే నేండు మావా భారతదేశు నేండు నౌఖండ్ పృథ్వీ నేండు హనుమంతరావు మహారాజ్ పేన్ ఆతోర్, నేండు భగవంతులు ఆతోర్, ఆతు సాధు సంతలు నేండు कीर्तन बरवाजा నేండు దీక్ష రూపంలో మాకు జంగో లింగున సరి తోహ్తోర్ కాబట్టి నేండు హజారో లోకురు నేండు దీక్షతగా నేండు चोकोटने वागे वासेर मंता, चोकोटने पूरा परिवर्तन वासेर मंता, संस्कार चोकोट आसेर मंता, वड़कवल पद्धति वासेर मंता। काबट्टी दीक्षा दीक्षा सोबते मंता, दीक्षा इनवल नेंडु बदल आसेर मंता। नेंडु मावोर भगवंतराव पेपी इंके वेरिके वेरी कड़कड़ आसेर मंता। काबट्टी नेंडु मागा भगवंत जंगुबाई शक्ति अनि पांडी कुपार लिंगना भक्ति अनि गुरुना आशीर्वाद अनि बाई बाबाना आशीर्वाद माकु मत्तेके माकु नीता मुन्ने सनवाल ज्ञानु ज्ञानु विचार आचार पुटंता। काबट्टी अदेन लासी नाकु बाई बाबाना आशीर्वादने नेंडु मावोर हनुमंतराव महाराजना आशीर्वादने नेंडु पेद्दल कुत्तेर मावोर भगवंतराव पेपी बारिते वोरु वेले कड़कड़ आसेर मंतोर, बस्केर गिर वोर पेन रूप आंदुर। आतल नेंडु बुद्धि हनुमंतराव महाराज विचार नेंडु ताकसेर मंता। काबट्टी ओंडे पुण्यतिथितुन वातोन समदिर वातुरकुन नना समदिरकुनु जय सेवा इंजेर नाकु सीता अवकाशम नना सेलवु येतोन। जंगो लिंगो।
जय सेवा।